ఐరన్ షాపులో పనిచేస్తున్న ముఠా కార్మికుల సమస్యని పరిష్కరించాలని ఏఐటీయూసీ ఐరన్ ముఠా కార్మికుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు చిన్నాంజనేయులు డిమాండ్ చేశారు. ఐరన్ ముఠా కార్మికులు తమ సమస్యని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నేటి నుంచి సమ్మెబాట పడుతున్నట్లు చిన్నాంజనేయులు తెలిపారు. సంగడిగుంటలోని రేగు రాఘవయ్య భవన్లో ఆయన మంగళవారం మాట్లాడారు. ఎండ వానను లెక్క చేయకుండా పనిచేస్తున్న కార్మికులకి న్యాయం చేయాలని అన్నారు. అనంతరం రావుల అంజుబాబు మాట్లాడారు.
మన Guntur నగరంలో దాదాపుగా ఒక 50 ఐరన్ షాపులు ఉన్నాయి. ఈ ఐరన్ షాపుల్లో పనిచేసేటువంటి ముఠా కార్మికులు వాళ్ళ వేతనం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కూలి రేట్లు పెంచేటువంటి సాంప్రదాయం గత 50 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. అయితే ఈసారి వచ్చేసరికి మేము పెంచలేము, మా పరిస్థితి బాగలేదు అనేటువంటి వాదన్ని మొండిగా యాజమాన్యం చేస్తూ ఉంది. ఈ ఎండాకాలంలో ఐరన్ షాపుల్లో పనిచేయటం అంటే ఎంత దుర్భరమైన పరిస్థితుల్లో అర్థం చేసుకోవచ్చు. ఈ ఎండలో ఎండినటువంటి కాలినటువంటి ఐరన్ని పట్టుకొని కార్మికులు లారీలకు లోడు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. యజమానుల లాభాలు వాళ్ళ యొక్క లాభాల విషయంలో ఎక్కడ రాజీ పడరు వాళ్ళు అక్కడ. కానీ కూలి రేట్ల విషయం వచ్చేసరికి వాళ్ళకి ఎక్కడ లేనటువంటి బాధలన్నీ మాకు చెప్పేటువంటి పరిస్థితి ఉంటా ఉంది. గమ్మత్తు ఏంటంటే ఎవరైతే బాధపడుతున్నారో ఆ బాధపడుతున్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి సమస్య వినటానికి కూడా సిద్ధంగా లేదు యాజమాన్యం. ఈ రోజు నుంచి గత్యంతరం లేక మేము సమ్మె నోటీస్ ఇచ్చి ఇవాళ 1వ తారీఖు నుంచి సమ్మె చేస్తామని చెప్పేసి నోటీస్ ఇచ్చి ఇవాళ నుంచి సమ్మెలోకి వెళ్తా ఉన్నాం. ఈ సమ్మె సమస్య పరిష్కారం అయిందాక కొనసాగుద్ది. దానికోసం కార్మికులు సమాయత్తం అయ్యారు. యాజమాన్యం ఇప్పటికైనా మేల్కొని కార్మికుల సమస్యని, వాళ్ళ కూలి రేట్ల విషయాన్ని పరిష్కరించాలని చెప్పేసి మా కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
Guntur నగరంలోని ఐరన్ షాపుల్లో పనిచేస్తున్న ముఠా కార్మికుల కూలీ రేట్ల అగ్రిమెంటు కాలపరిమితి ముగిసింది. దీన్ని పెంపుదల చేయమని నగర ముఠా కార్మిక సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో యాజమాన్యానికి అనేక సార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ కార్మికుల కూలీ రేట్ల పెంపుదల చేయటంలో యాజమాన్యం చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్న నేపథ్యంలో ముఠా కార్మికులందరూ కలిసి ఈ రోజు నుంచి గత్యంతరం లేని పరిస్థితిలో సమ్మె చేయటానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి ఏదైతే ఐరన్ షాపుల్లో పనిచేస్తున్న ముఠా కార్మికులు ఎండనక వాననక రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించిన కూలీ రేట్లను పెంపుదల చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున సమ్మెలో నిర్వహిస్తామని ఏఐటీయూసీగా తెలియజేస్తూ ఈ అసౌకర్యానికి ప్రజలందరూ సహకరించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆధునిక భవంతులు నిర్మాణం చేసే దశలో ఎంతో ప్రాముఖ్యత గణించిన ఐరన్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులకి కూలీ రేట్ల పెంపుదల చేయమని చెప్పినప్పటికీ యాజమాన్యం నుంచి స్పందన లేని నేపథ్యంలో ఈ రోజు నుంచి నగరంలోని కార్మిక వర్గం యావత్తు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సమ్మెలోకి వెళ్తున్నారు. ఇప్పటికైనా ఈ విషయాన్ని స్పందించిన యాజమాన్యం కూలీ రేట్ల పెంపుదల త్వరితగతిన చేపట్టాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయటానికి కార్మిక వర్గం సిద్ధంగా ఉందని ఏఐటీయూసీగా తెలియజేస్తున్నాం.